ఏ ఫోన్ లేదా? ఫోన్ ఎంత లేదు?
సార్ దగ్గర ఉంది.
మేము అంత ఇట్లేమయ్యా.
ఇప్పటిదాకా సప్లై ఇవ్వాలంటే ఒకేసారి ఇవ్వలేకపోతున్నాం సార్. ఫ్రీక్వెంట్ ఇంటరప్షన్స్ వస్తాయి. ఇప్పుడు ఇది ఛార్జ్
సార్, అటు అనండి సార్. ఓకే సార్, ఛార్జ్ అయింది.
కొత్త సబ్స్టేషన్స్ కూడా ఇక్కడ ఆర్సీపురం దగ్గర అక్కడ కూడా ఇంకొక రెండు సబ్స్టేషన్లు ఆ చుట్టుపక్కల ఏరియాలు ఇవన్నీ చేయడానికి వోల్టేజ్ ప్రాబ్లం ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీస్కి సహకారంగా ఉండేటట్టు ఓపెనింగ్ కార్యక్రమానికి చేసిన మన డిఈ హరిబాబు గారు, అదేవిధంగా మన ఏ గారు ఇక్కడ విచ్చే.
ఇది సార్ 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 ఒకసారి సార్. చాలు చాలు చాలు. ఓకే ఓకే సార్. వెనకాల ఉన్నా చూడ చెప్పింది అట్రా నువ్వు చెప్పింది ఇప్పుడు తట్టావు. ఇక్కడికి వచ్చాడు ఇప్పుడు ఎలక్షన్ టైంలో వేసారు.
బి వన్ సార్, మూడు అంటే ఇక్కడ సప్లై పైకి మూడు సార్.
R one B one పైకి మూడు ఒకటి ఒకటి
ఓకే సార్.
కొంచెం పైకి డౌన్ డౌన్ చేద్దాం.
ఇది కూడా పైకి
ఆ శవనాడు
టెంకాయ తీసుకో.
బెదరు బెదరు వెనక. రే కరెంట్ ఉంది ఇల్లు ఏడెందుకు నువ్వు?
అందరు రండి.
అచ్చా బట్ రే కొంచెం కొంచెం వెనక కొంచెం వెనక దాని అనుకో.
వైరింగ్ అది ఎలాగే ఎలా ఇప్పుడు మనం ఇది దీంతో పాటు కాకుండా అవి కూడా వేస్తే ఇది మనం కంప్లీట్ చేసినట్టు అవుతుంది. ఆల్రెడీ చెప్పున్నాము ఏడీ గారికి.
శ్మశానము, స్కూలు.
ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిఈ హరిబాబు గారికి, ఏడిఏ మోహన్ రావు గారికి, మన పార్టీ ప్రెసిడెంట్ చలమయ్య గారికి, ప్రసాద్ గారికి, కమిషనర్ గారికి, రమణయ్య గారికి, సుబ్బారావు గారికి, అదేవిధంగా బ్రహ్మం గారికి, ఇక్కడ విచ్చేసిన కృష్ణపాలెం సోదరులందరికీ నమస్కారం. ఎలక్షన్లో మనము ఇంటింటికి తిరిగాము. తిరిగినప్పుడు కొంతమంది మాకు ఇక్కడ వోల్టేజ్ బాగాలేదు, కొద్దిగా చూసి పెట్టమన్నారు. సో అందుకని అది గుర్తుపెట్టుకొని ఏడీ గారు, దాని తర్వాత డి గారి సహకారంతో ఈ ట్రాన్స్ఫర్, అంటే దీనివల్ల కొద్దిగా వోల్టేజ్ ఫ్లక్చుయేట్, వోల్టేజ్ ప్రాబ్లం ఉండదు. దాని తర్వాత ఇంకా కొన్ని కూడా అడిగారు, ఏంటిదంటే కొన్ని వైర్లు చేంజ్ చేయాలి, అది కూడా చేసి పెడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటిదంటే ముఖ్య సమస్య నల్లవాగులో శ్మశానం, అది మాకు మా దృష్టిలో ఉంది. చీమకుర్తిలో ఫస్ట్ మేము చేయాలనుకున్న పని అదే. కానీ ఏంటిదంటే దాంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాన్ని ఖచ్చితంగా అది చేసి పెడతాము. మేము కూడా ఎప్పుడు అవకాశం వస్తే అది చేసి పెడతామని ఈ సందర్భంగా ఇంకొకసారి మేము తెలియజేస్తా ఉన్నాము. అదే కాకుండా స్కూల్ స్కూల్ది వచ్చే సంవత్సరం, ఎందుకంటే మీ అందరికీ ఆ విషయం తెలుసు, వచ్చే సంవత్సరం అది ఖచ్చితంగా చేసుకోవాలి, అది మాట్లాడుతా ఉన్నాం డిఈఓ గారితో. ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన విషయం చర్చ్. సో చర్చిది కూడా అది నేను గుర్తు పెట్టుకొని డిఎంఎఫ్ ఫండ్లో ఒక యాభై లక్షలు కోసం నేను ఆల్రెడీ ఇన్ఛార్జ్ మంత్రి దగ్గర తీసుకొని వెళ్తున్నాను. దాంట్లో కొద్ది కూడా కొన్ని ఏంటంటే ఫండ్స్ ప్రాబ్లం కొద్దిగా ఉంది. డిఎంఎఫ్ ఫండ్ దీనికి పెట్టొచ్చా లేదంటే ఏదో చూసుకొని అది పెడతా ఉన్నాం. సో ఈ చర్చ్ నేను ఎప్పుడూ హామీ ఇచ్చాను అది. దాని తర్వాత ఈ నల్లవాగు శ్మశానము, ఇతర ఏమైనా ఇవన్నీ మనం అనుకున్నాయి చెప్పుకున్నాయి. ఇది కాకుండా కూడా మీరందరూ ఎవరైనా పెన్షన్లు రాని వాళ్ళు ఉంటే మీరే అంటే లాస్ట్ మినిట్లో మీరందరు నా మీద పడకుండా ముందరనే ఎవరెవరు ఉన్నారో ఇప్పుడే రెడీగా చేసి పెట్టుకొని మీ వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరో ఉంటారు కదా, ఎవరు సచివాలయం డిజిటల్ అసిస్టెంట్ ఎవరు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఇప్పుడే లోడ్ చేసి పెట్టుకోండి వాళ్ళ దృష్టిలో. ఎందుకంటే సడన్ గా వచ్చి ఒక వారంలో మేము క్లోజ్ చేస్తామంటారు, అప్పుడు మీరు తిరుగుతూ ఉంటే కొన్ని ఇబ్బందులు అయితే మీరు రెడీ చేసి ఎప్పుడు వస్తే మేము ఖచ్చితంగా చేసి పెడతామని తెలియజేస్తున్నాం. కొంతమంది అంటే చనిపోయే ఏంటిది బర్త్ భర్త చనిపోయి భార్య వాళ్ళకి పెన్షన్లు ఇచ్చారు, పేర్లు వచ్చాయి, అవి కూడా రేపు నుంచి ఇస్తారని ఈ సందర్భంగా నేను అందరూ తెలియజేస్తాను. ఈ చెప్పినవి చెప్పినవి కాకుండా ఏదైనా ఇంకోటి ఏంటిదంటే ఖచ్చితంగా ఎవరికైనా C M relief fund medical bills తీసుకుని వస్తే ఎంతమందికి చేయగలుగుతా అంతవరకు ఖచ్చితంగా దగ్గరుండి చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ విషయాలు ఉన్నా కానీ మేము చేయగలిగినంత ఈ క్రిస్టియన్ పాలెం ప్రాధాన్యత ఇచ్చి మేము ఖచ్చితంగా చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దాంతో అప్పుడు ఎలక్షన్ ముందర ఏదో ఓట్లు అడగడానికి ఇంటింటికి తిరిగి ఒక ఇది మళ్ళీ ఇంకో వారం టైంలో కూడా వచ్చి ఒక అన్ని ఇళ్ళకి తిరగకపోయినా కానీ ఒక ఇరవై ముప్పై ఇళ్ళకి తిరిగేసి ఇంకొకసారి మళ్ళీ మేము కలిసి నమస్కారం.
విజయ్ కుమార్ నాయకత్వం.
అన్న సంకల్పం, మీ సంకల్పం.
సరే
అవును సార్, నిజం సార్. అంటే ప్రత్యక్ష ప్రత్యక్షం తిరిగింది మేమే, దాని మీద అర్జీలు ఇచ్చి అటు చేసి ఇటు చేసి చివరికి
అదే మళ్ళీ వచ్చే సంవత్సరం చేస్తాం చెప్పు.
అన్న అన్న
ఒక సంవత్సరం ఒక సంవత్సరము కొద్ది ఇబ్బంది ఏదో వచ్చింది. శబ్దాలు ఎండింగ్గా ఉంటే నేను మాట్లాడతాను.
మా మా
కమిషనర్ గారు, ఇప్పుడు ఒంటరిగా ఉంటే కార్డు ఇవ్వట్లేదా?
సార్ సార్ అదన్న
ఒంటరి మహిళ అవకాశం లేదు. ఎలా?
ప్రసాద్ అన్న.
బ్రదర్ నువ్వు ఇట్రామ్మా, నువ్వెందుకమ్మాడా? అమ్మా ఇటు చూడమ్మా. ఆ బ్రహ్మానికి వేయండి సార్. సార్ ఉంచండి సార్ ఒక సెకండ్, వెనక్కి జరుగు. అది అన్న మొబైల్ వెనక్కి అన్న.